ఎంటికలా దేవికి ఉయ్యాలో ఎందరమ్మ కుమార్లు ఉయ్యాలో, ఎందరెక్కడిదమ్మ ఉయ్యాలో ముగ్గురే కుమార్లు ఉయ్యాలో, ముగ్గురి తోడున ఉయ్యాలో ఒక్కతే అక్కెమ్మ ఉయ్యాలో, అక్కెమ్మనిచ్చారు ఉయ్యాలో డెక్కల్ల రాజ్యం ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో bathukamma పండుగ ఉయ్యాలో, పెద్దోడ ప్రేమన్న ఉయ్యాలో సెల్లం తీసుకురా పోర ఉయ్యాలో, నడిపోడు ఉండంగా ఉయ్యాలో నాకే మక్కరా ఉయ్యాలో, నడిపోడ నాగన్న ఉయ్యాలో సెల్లం తీసుకురా పోర ఉయ్యాలో, చిన్నోడు ఉండంగా ఉయ్యాలో నాకే మక్కరా ఉయ్యాలో, చిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో చెల్లం తీసుకురా పోర ఉయ్యాలో, నాయన ఉండంగా ఉయ్యాలో నాకే.